Hi friends, welcome to Tasty Castle. ఈరోజు మన ఛానల్లో బీరకాయ రోటి పచ్చడి చేశానండి. ఈ పచ్చడి చాలా రుచిగా ఉంటుంది, డెఫినెట్గా ట్రై చేయండి. ఇప్పుడు ఈ బీరకాయ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా నేను ఇక్కడ ఒక లేతగా ఉన్నటువంటి బీరకాయ ఒకటి తీసుకున్నానండి. దీనికి పైన ఈనెలాగా ఉంది చూడండి, వాటిని నేను తీసేస్తున్నాను. ఈ రోటి పచ్చడిని నేను బీరకాయ తొక్కతో సహా చేస్తున్నానండి. బీరకాయ తొక్కలో ఫైబర్ ఉంటుందండి, అది మన ఆరోగ్యానికి మేలు చేస్తుంది. బీరకాయని ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఈ ముక్కల్ని వెయిట్ చూస్తే పావు కేజీ ఉన్నాయండి. కప్పు కొలతల్లో అయితే రెండు కప్పులకి సమానమండి. పచ్చడి ప్రిపరేషన్ కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకుని మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. నాలుగు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలండి. వీటిని ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ దీనిలో ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు వేసుకోవాలి. బీరకాయ ముక్కలు బాగా మగ్గేంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. బీరకాయ మగ్గడానికి పదిహేను నుంచి ఇరవై నిమిషాల వరకు పడుతుందండి. బీరకాయ ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత కొద్దిగా చింతపండు తీసుకుని పిక్కలు పీచు లేకుండా వేసుకోవాలండి. కొద్దిగా పసుపు వేసుకోవాలి. పావు టీ స్పూన్లో సగానికి వేసుకుంటే సరిపోతుందండి. ఉప్పు మీరు తినే రుచికి తగ్గట్టుగా చూసుకుని వేసుకోండి. బీరకాయ ముక్కలు పూర్తిగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. బీరకాయ ముక్కలు బాగా ఫ్రై అయ్యి చిన్నగా తయారవుతాయండి. నెక్స్ట్ అడుగంటుకోవడం కూడా స్టార్ట్ అయిపోతుంది. అప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేయాలి. కొద్దిగా చల్లారిన తర్వాత దీన్ని రోట్లో వేసుకోవాలండి. పాతకాలం పద్ధతిలో అయితే మాత్రం పచ్చళ్ళను రోట్లో వేసుకుని చేసుకునేవారండి. ఇప్పుడు మనం టైం లేక మిక్సీలో చేస్తున్నాము. రోట్లో వేసి రుబ్బుకున్న పచ్చళ్ళు చాలా రుచిగా ఉంటాయండి. పచ్చడి మెత్తగా అయ్యేంత వరకు రుబ్బుకోవాలండి. పచ్చడిని ఒకసారి రుచి చూసుకుని ఉప్పు సరిపోకపోతే మరికొంచెం ఉప్పు వేసుకుని రుబ్బుకోవాలండి. ఈ పచ్చడిలో నాకైతే ఒక టీ స్పూన్ వరకు ఉప్పు పడిందండి. మీరు మీ రుచికి తగినట్టుగా చూసుకుని వేసుకోండి. పచ్చడిని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఇలా వీడియోలో చూపించిన విధంగా రుబ్బుకుంటే బాగుంటుందండి. నెక్స్ట్ దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. పచ్చడి తాలింపు కోసం పోపు గిన్నెలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. పావు టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ మినప్పప్పు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ పోపుని పచ్చడిలో వేసి బాగా కలుపుకోవాలండి. బీరకాయ డైజెషన్కి బాగా పనిచేస్తుందండి. ఇది మంచి హెల్దీ రెసిపీ, డెఫినెట్గా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching.